హాయ్ అండి, welcome to Jaya's 1Kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ క్యాబేజీ మసాలా వడలు. బయట రోడ్ సైడ్ బండి మీద హోటల్లో చేసే అరచెయ్యంత మసాలా గారెల్ని క్యాబేజీతో టేస్టీగా ఎలా ఇంట్లోనే తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. క్యాబేజీ మసాలా వడలకి ముందుగా అరదబ్బ క్యాబేజీ తీసుకొని దీన్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పాత్రలో వాటర్ పోసుకొని హీట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ వాటర్లో మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ కొంచెం గల్లుప్పు వేసుకొని ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత దీన్ని స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకోవాలి. ఈ అరదబ్బ క్యాబేజీకి 150 నుంచి ఒక 200 గ్రామ్స్ వరకు పచ్చెనగపప్పు తీసుకొని ముందుగానే 2 to 3 hours నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న ఈ పచ్చెనగపప్పుని 2 to 3 times శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ లేకుండా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, 2 లవంగాలు, దాల్చిన చెక్క, రుచికి సరిపడే గల్లుప్పు, వీటన్నిటిని ఇక్కడ చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పలుకుల్లా కాకుండా కొంచెం మీడియంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని ఇంతకుముందు మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న క్యాబేజీని కూడా వాటర్ లేకుండా ఈ విధంగా పిండుకొని ఈ పప్పులో వేసుకోవాలి. క్యాబేజీ అంతా ఈ విధంగా పిండుకొని వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక 2, కొత్తిమీర, కరివేపాకు ఈ విధంగా చించుకొని వేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇది మిక్స్ చేసుకుంటున్నప్పుడే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేసుకుంటూ ఉండాలి. ఈ సమయంలోనే ఒకసారి ఉప్పు చూసుకొని సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మరలా అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని అరచేతిలో పెట్టుకొని ఈ విధంగా అరచేయి అంత వచ్చే విధంగా మసాలా వడల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చెయ్యి వాటర్లో తడుపుకోవలసిన అవసరం లేదు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ vadalu 1 by 1 ఆయిల్లో వేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. vadalu వేసేటప్పుడు హై ఫ్లేమ్లో వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అదేవిధంగా వెంటనే వడలను తిప్పకుండా ఆ పొంగు చల్లారిన తర్వాత తిప్పుకోవాలి. వెంటనే తిప్పితే vadalu ఇరిగిపోతాయి. vadalu కాలాయా లేదని తెలుసుకునేదానికి ఇందులో వేసిన ఆనియన్ లైట్ బ్రౌన్ షేడ్కి వస్తుంది. అప్పుడే vadalu కాలిపోయాయని అర్థం. ఇప్పుడు తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి.
మిగిలిన బ్యాటర్ కూడా ఈ విధంగానే వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి క్యాబేజీ మసాలా వడలు. హోటల్లో చేసే మసాలా వడలకి ధీటుగా క్యాబేజీ మసాలా వడలు ఇంట్లోనే సూపర్ టేస్టీతో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.